వావ్, ఏమా భంగిమలోని అందం! మదనుని కామబాణం కోసం కోరికలతో కైపెక్కిన రతీదేవిలా ఉన్నావు.
రాజేష్ బాబు, మీరా?
No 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 Rajesh Babu గారు కాదు రాధా, రాజేష్ అని ముద్దుగా పిలువు. ముచ్చటగా ఉంటుంది, సరసానికి దగ్గరగా ఉంటుంది.
రాజేష్,
ఆ అది అలా పిలువు, అందంగా ఉంటుంది.
చూడండి, మీకు మద్దుండే మాట్లాడుతున్నారా?
నిన్ను చూసిన మరుక్షణమే నా మతి చెడింది. నిన్ను సృష్టించిన ఆ బ్రహ్మకు కూడా అందని అందాలు నీలో దాగి ఉన్నాయి. ఆ అందాల్ని దోచుకోవాలని నా మనస్సు అదే పనిగా పరితపిస్తుంది రాధా.
రాజేష్,
ఏమిటి నీ బాధ? నీ వంపు సొంపుల్లో హంపి శిల్పాలు దాగి ఉన్నాయని చెప్పటం నేరమా? సుందరమైన నీ మోము కోటి కోరికల కాంతులతో వెదజల్లుతుందని చెప్పటం నేరమా? నీ అడుగు అడుగులో వన మయూరాల నాట్యం కనిపిస్తుందని చెప్పటం నేరమా? ఏ చిత్రకారుడికి చిక్కని చక్కని ఈ చుక్క కోసం ఈ ప్రేమి పిపాసి తపించిపోతుంటాడంటే చెప్ప నేరమా?
ఆపండి. మీరేమిటి, మేమేమిటి? మీ అంతస్తు ఏమిటి, మా అంతస్తు ఏమిటి? పూరి గుడిసెల్లో గంజనీళ్ళ కోసం కూలి చేసుకుని మాలాంటి వాళ్ళ దగ్గరికి రాకండి బాబు. దయచేసి మీ దారిని మీరు వెళ్ళండి.
కూలిదానివైనా కొలకడానికి పనికిరాని దానివి కాదుగా.
రాజేష్, దేనికైనా హద్దు పద్దు అంటూ ఉండాలి. ఇంత నీచంగా మాట్లాడడానికి మీకు సిగ్గుగా లేదా?
సిగ్గు సిగ్గుపడేవాడు సరసానికి పనికిరాడని నీకు తెలియదా? అయినా నేనేమి సిగ్గుపడవలసినంత తప్పు పని చేయలేదే.
హద్దు మీరి ప్రవర్తించడం తప్పు కాదంటారా?
నేనా హద్దు మీరి ప్రవర్తిస్తున్నానా? తప్పు రాదా, తప్పు. నీలో దాగి ఉన్న అందాల్ని దోచుకోవాలని ప్రయత్నిస్తున్నా ప్రేమికుణ్ణి. ఆ కావాలంటే నా కళ్ళల్లోకి సూటిగా చూడు, నీ రూపమే కనిపిస్తుంది. అలా పారిపోతే ఎలా? పాల పిట్టలా పిటపిటలాడే నీ పరువాలకు పగ్గం వేసి ఓ పట్టు పట్టాలని ఉంది. రాధా, ఎంత పొగరే నీకు! నన్నే కొడతావా? ఈ రాజేష్ అంటే ఏంటో ఇంతవరకు మాటల్లోనే చూసావు, ఇక చేతులతో చూస్తావు.
దుర్మార్గుడా, దగ్గరికి రాకు, మాడి మసైపోతావు, జాగ్రత్త.
ఏదో కోరికలు తీర్చే కామధేను అనుకుని నీ మీద ఆశ పడితే నా చెంప మీదే కొడతావా? కోటికి గతి లేని నీకే ఇంత పౌరుషం ఉంటే కోటీశ్వరుడైన నాకు ఎంత పౌరుషం ఉండాలంటావు? నీ మీద మనసు పడిన దగ్గర నుంచి నిన్ను నా దాన్ని చేసుకుని ఇన్నాళ్ళు అనుభవించాలని ఎదురు చూశాను. కానీ నా ఆశ నిరాశ అయింది. ఇక రాక్షసుడిగా మారక తప్పదు. రా!
చూడు, నా దగ్గరకు వచ్చి మాడి మసైపోతావు, దగ్గరికి రాకు.
ఏంటి పురాణాల్లో పతివ్రతల్లా డైలాగులు కొడుతున్నావు? నాలాంటి వారి పొందను అనవసరంగా వృధా చేసుకోకు. గుట్టు చప్పుడు కాకుండా ఐదు నిమిషాలు కళ్ళు మూసుకో. స్వర్గం అంటే ఏమిటో చూపిస్తాను. రా!
మీకు పుణ్యం ఉంటుంది, దయచేసి వదిలేయండి, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
పెళ్లి కావలసిన పిల్లవు కాబట్టి అలా భయపడుతున్నావు. పర్వాలేదు, కొంచెం కష్టమైన నష్టమేమీ లేదు. రా! రావాలి, ఒకడు రావాలి, ఒకడు రావాలి. రాడు ఇప్పుడు. ఈడెవడు పానకములో పుట్టుకలా తయారయ్యాడు.
ఛీ, ఇడియట్! ఏమిటి బోధమతి? మా పిత భగవంతే నైస్గా లజ్జగా నైస్.
ఎవరబ్బా నువ్వు? పిట్టల దొరలా ఉన్నావే.
నేనబ్బా బుజ్జు బాబుని. మాది అయిబాబా. మా పితాబాబులో వచ్చానబ్బా. దా ఇంటికి దాయతబ్బా.
ఇంతకీ ఎవరబ్బా నువ్వు?
బుజ్జి బాబా. మా హై మా హైదరాబాద్ స్వామినాథంతో చూసిన, బీనామంతో చూసిన, ఇంత అందమైపోది ధ్యానం లేకుండా ఏముందబ్బా?
ఏడో కళ్ళ ఉందబ్బా. ఇంతకీ తమరెవరబ్బా?
అవు నేనబ్బా చెబుతావు కబా.
అవునా అబ్బా?
అవునా చెబుతావు కబా. మాది హైదరాబాబా. ఈ పిఠాపురానికి మా పెద్దనాన్న లక్ష్మీరావుని మంచి లక్ష్మీరాయబ్బా.
అలాగా అబ్బా.
అవునబ్బా, అలాగే అబ్బా. దా ఇంటికి దాయదబ్బా.
సరేలే అబ్బా, నేను చెప్తాను. తిన్నంగా వెళ్ళు, పక్కకు తిరుగు, మళ్ళీ అలా తిరుగు. ఆ సందుకు వెళ్ళామంటే పెద్ద బిల్డింగ్ ఉంటుంది, అదే మీకు కావాల్సిన ఇల్లు. సరేలే అబ్బా, ఇంతకీ నీ పేరేంటి?
బుజ్జిబాబు. సింపుల్గా బుద్ధి బుద్ధి ఇస్తారబ్బా.
అలాగా అబ్బా, సరే అయితే వెళ్ళిరా అబ్బా.
చేయగలబ్బా. చూడు మళ్ళీ పాప,
ఏయ్ లేడీ గిడి అన్నావంటే మర్యాద ఉండదు, జాగ్రత్త.
ఆ చూడు మళ్ళీ లేడీ,
ఏంటి నీ కంటికి లేడీలాగా పాపలాగా కనిపిస్తున్నానా?
ఆ మళ్ళా పిలవాలా?
నాకు మా అమ్మ నాన్న పెట్టిన పేరుంది, దాంతో పిలవాలి, రాధా.
వండర్ఫుల్, చాలా బాగుంది కదా, మంచి పేరు. వస్తా, బాయ్ బాయ్, సీ you.
హా, ఇదో రకం.
ఏ కలకల, ఏ కలకల, ఏమన్నారా?
ఒరే బుజ్జిబాబా, హైదరాబాద్ నుంచి నువ్వు ఎప్పుడు వచ్చావురా?
ఇప్పుడే వచ్చింది.
ఒరే వచ్చే వచ్చావు కానీ సర్లేనే, మనిద్దరం కలిసి చాలా కాలం అవుతుంది కానీ పక్కూర్లో డాన్స్ ప్రోగ్రామ్ ఉందంట, ఆ వెళ్ళొద్దాం.
చెప్పరా అబ్బా, ఏమన్నా డాన్స్? ఓకేనా? ఓకే, బాగుంది. అలా.
జామ చెట్టు కాస్తాయి జామకాయలో, జామకాయలో, జామకాయలో. మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలో, మామిడికాయలో, మామిడికాయలో.
అరే మల్లె చెట్టుకు పూస్తాయి మల్లె పువ్వులో, మల్లె పువ్వులో, మల్లె పువ్వులో. బంతి చెట్టుకు పూస్తాయి బంతి పువ్వులో, బంతి పువ్వులో, బంతి పువ్వులో.
జడలోన పెడతారు మల్లె చెండులో, మెడలోన వేస్తారు పూల దండలో.
ముదిరిపోతూ ఉంటాయి బెండకాయలు, మోజు పెంచుతుంటాయి ముల్లకాయలు.
ఏదేమైనా గాని ఎవరేమన్నా గాని నేనే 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 D D D D D D. నా ముద్దు పేరు, నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నే ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ ఎండు గడ్డి.
నీ ముద్దు పేరు బాగుందే స్వాతిరెడ్డి, ఓ ముద్దు పెట్టుకుంటామే వచ్చి ఎక్కు పండి.
నీకు నేముంటాది, నాకు ఫేముంటాది,
నీకు ఫిగర్ ఉంటాది, మాకు పొగరుంటాది.
తిరగని దేశం లేదు, ఎయ్యని ఏషం లేదు.
గడవని గండం లేదు, పెట్టని దండం లేదు. అయ్ బాబాయ్,
నా ముద్దు పేరు, నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నే ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ ఎండు గడ్డి.
స్వాతిరెడ్డి, నీ ముద్దు పేరు బాగుందే స్వాతిరెడ్డి, ఓ ముద్దు పెట్టుకుంటామే వచ్చి ఎక్కు పండి.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా. నా ముద్దు పేరు, నా ముద్దు పేరు, నా ముద్దు పేరు, నా ముద్దు పేరు పెట్టుకున్న స్వాతి రెడ్డి, నే ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ ఎండు గడ్డి. సెల్లుకేమో సిగ్నల్ ఉంటది, పెళ్ళికేమో లగ్గం ఉంటది.
హే పిల్లకేమో సిగ్గు ఉంటది, దాన్ని గిల్లి నామ లొల్లి పెడతది, లొల్లి లొల్లే.
నాకే లేంది తొందర ఏంది, రెచ్చిపోయే రోజు ఇంకా ముందు ముందు ఉన్నది.
నీకేముంది బాదర బంది, దొరికినాము తెచ్చనక జామయ్యిపోతది.
నా ముద్దు పేరు,
వచ్చిందయ్యా వయ్యారి.
నా ముద్దు పేరు, నా ముద్దు పేరు పెట్టుకున్న సాతి రెడ్డి, నే ముట్టుకుంటే భగ్గుమంది పచ్చ ఎండు గడ్డి,
నీ ముద్దు పేరు బాగుందా స్వాతి రెడ్డి, ఓ ముద్దు పెట్టుకుంటానే వచ్చి ఎక్కు బండి,
పచ్చ ఎండు గడ్డి.
వచ్చి ఎక్కు బండి.